Welcome to AK1TV NEWS. శబ్బే బరాత్ సందర్భంగా ఖాబరస్థాన్ పరిశీలన, ముస్లిం సోదరుల కోసం అన్ని ఏర్పాట్లు పూర్తి. ఎమ్మిగనూరు పట్టణంలో వైయస్ఆర్ సిపి ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీమతి బుట్టా రేణుక గారి ఆదేశాల మేరకు 13 తేదీన జరగనున్న పవిత్ర శబ్బే బరాత్ సందర్భంగా ముస్లిం సోదరులు ప్రశాంతంగా ప్రార్థనలు నిర్వహించేందుకు అవసరమైన ఏర్పాట్లను పరిశీలించేందుకు జామియా మజీదు కమిటీ అధ్యక్షులు ఖాసీం బేగ్ గారు, మునిసిపల్ వైస్ చైర్మన్ డి. నజీర్ అహమ్మద్ గారు, మాజీ జిల్లా వక్ఫ్ ఉపాధ్యక్షులు కె. రియాజ్ అహమ్మద్ గారు ఖాబరస్థాన్ను సందర్శించారు. ఈ సందర్భంగా ముస్లిం సోదరులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఉండేందుకు లైటింగ్, శానిటేషన్, తాగునీటి వసతులు, ప్రాంగణ శుభ్రత తదితర అంశాలను సమీక్షించారు. రేపు రాత్రి జరిగే ప్రత్యేక ప్రార్థనల కోసం అన్ని సౌకర్యాలు సమకూర్చేలా సంబంధిత శాఖల అధికారులను ఆదేశించారు. ఖాబరస్థాన్లో శాశ్వత లైటింగ్ ఏర్పాటుకు 2 లక్షల రూపాయలు ప్రతిపాదన మునిసిపల్ కౌన్సిల్ ద్వారా ఆమోదం పొందింది. మునిసిపల్ కమిషనర్ గారి మార్గదర్శకంలో పరిసరాలను పరిశుభ్రంగా ఉంచేందుకు ప్రత్యేక శానిటేషన్ డ్రైవ్ చేపట్టారు. విద్యుత్ శాఖ అధికారుల సహాయంతో తాత్కాలికంగా అదనపు లైటింగ్ ఏర్పాట్లు చేశారు. ముస్లిం సోదరులు ప్రార్థనలు చేసేందుకు మరింత అనుకూలంగా ఉండేలా మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టాలని ప్రతిపాదించారు. ఈ కార్యక్రమంలో మాజీ కో ఆప్షన్ మెంబర్ రసూల్, ముస్లిం పెద్దలు, జామియా మజీదు కమిటీ సభ్యులు. ఈ సందర్భంగా మునిసిపల్ కమిషనర్, విద్యుత్ శాఖ అధికారుల సహకారానికి జామియా మజీదు కమిటీ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపింది. ముస్లిం సోదరుల భద్రత, సౌకర్యాల కోసం మా సహాయాన్ని ఎప్పటికప్పుడు అందిస్తాం అని ఖాసీం బేగ్ పేర్కొన్నారు. ఆయన అధ్యక్షతన జామియా మజీదు కమిటీ అనేక అభివృద్ధి కార్యక్రమాలను అమలు చేస్తుందని, ముస్లిం సమాజం కోసం మరిన్ని పనులు చేపట్టేలా కృషి కొనసాగిస్తామని తెలిపారు.
कोई भी अब तक का कौन भी हमारा सहारा करे नहीं, खुशी कर कर सब जना के तरफ से जामिया मस्जिद के लाइटां डाल रही। क्या ये ईद के बारे में क्या लाइटां का बहुत ज़बरदस्त सहकार रहता है, उसमें आपको हम ना कुछ अच्छा सहकार कर रहा है, वहाँ से आपको यही भी कर रहा है, वहाँ से आपको हमारे मोहद्दीन भाई वो डिपार्टमेंट भी अच्छा काम कर रही, उन्हें पास पैसे किसे लेने वाले न हुए, अच्छे आदमी है। अब वहाँ से बात नजीर बात करता।
మన మా ముస్లిం మైనార్టీ తరపున రేపు జరగబోయే మా పండగ రేపు ఉన్నందున రేపు నైటు పెద్దల సందర్భంగా నమాజ్ చేసుకొని రాత్రి కబర్స్థాన్కి వచ్చి, ఇక్కడ కబర్స్థాన్కి వచ్చే ముస్లిం సోదరులకు అందరికీ ఎటువంటి అసౌకర్యం లేకుండా సౌకర్యవంతంగా ఉండాలని చెప్పి జామా మసీద్ కమిటీ తరపున, అలాగే ముందుగా మా బుట్టా రేణుక మేడం గారి ఆదేశాల మేరకు ఈరోజు మేమందరము ముస్లిం మైనార్టీ తరపున, జామా మసీద్ కమిటీ తరపున రేపు జరగబోయే పండగ సందర్భంగా కమిషనర్ గారికి, అలాగే మా మేడం బుట్టా రేణుక మేడం గారికి మేము తెలియజేయడం జరిగింది. రేపు పండగ ఉన్న సందర్భంగా మాకు కబర్స్థాన్లో అన్ని లైటింగ్ ఏర్పాట్లు అయితేనేమి, శానిటేషన్ అయితేనేమి అన్ని చూసుకోవాలని చెప్పి కమిషనర్ గారు కూడా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా కమిషనర్ గారు, అలాగే ఏఈ గారు, వాళ్ళ సిబ్బంది అందరూ కబర్స్థాన్లో ఉన్నటువంటి స్తంభాలకి అన్నిటికీ లైట్లు వేయించడం జరిగింది. అలాగే కబర్స్థాన్ కొరకు మా జామియా మసీద్ కమిటీ చైర్మన్ కాసిం బేగ్ గారు ఎంతో కృషి చేశారు. గతం కన్నా ఇప్పుడు కబర్స్థాన్ అంటే మన కాసిం బేగ్ గారని, కాసిం బేగ్ గారు అంటే కబర్స్థాన్ అన్నట్టుగా తయారు చేశారు కాసిం బేగ్ గారు. ఎందుకంటే ఇది సంతోషదాయకం. ముస్లిం మైనార్టీలను పట్టించుకుంటున్న వ్యక్తి కాసిం బేగ్ గారు. అలాగే జిల్లా వక్ఫ్ బోర్డు వైస్ చైర్మన్ రియాజ్ గారు ఎంతో కృషి చేశారు. కాబట్టి వాళ్ళ పెద్దలు, వాళ్ళ అడుగుజాడల్లో మేము నడుస్తున్నందుకు మాకు కూడా సంతోషంగా ఉంది. వాళ్ళకు తోడ్పాటుగా ఉన్నందుకు మాకు సంతోషంగా ఉంది. కాబట్టి ఇలాగే మాకు ప్రజలు అయితేనే, మా ముస్లిం సోదరులు అందరూ మాకు సపోర్ట్ ఉంటే మేము ఇంకా ఎన్నో కబరస్థానికి అయితేనే మేము మన మైనార్టీల పరంగా ఎన్నో ఏమున్నా అవన్నీ సంపాదించుకోవడానికి కూడా మేము ముందుంటామని మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి ఇక్కడ చేసినటువంటి ఏర్పాట్లు పర్మనెంట్గా కూడా మా మున్సిపాలిటీ కౌన్సిల్లో కూడా 2 లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. పర్మనెంట్ లైటింగ్ కొరకు మున్సిపాలిటీలో కూడా 2 లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. దాదాపుగా రెండు మూడు కౌన్సిల్ అప్పుడే మేము ఆమోదం చేసుకున్నాం, టెండర్ స్టేజ్కి వచ్చినాయి. కాబట్టి పర్మనెంట్ వేయడానికి, లైటింగ్ వేయడానికి కూడా ఎంతో కృషి చేసినటువంటి కమిషనర్ గారికి, మా జామియా మసీద్ ప్రెసిడెంట్ కాసిం బేగ్ గారికి, అలాగే మా ఇన్ఛార్జ్ బుట్టా రేణుక మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.